తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో అక్కినేని కుటుంబానికి టాలీవుడ్ సెలబ్రిటీలందరూ మద్దతుగా తెలుపుతున్న విషయం తెలిసిందే. అయితే సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు సైతం సురేఖ మాటలు వ్యతిరేకించారు. అక్కినేని కుటుంబానికి మెగాస్టార్ చిరంజీవి గారికి మధ్య ఉన్న అనుబంధం గురించి అందరికీ తెలిసిందే. మహానటుడు దివంగత అక్కినేని నాగేశ్వరరావు మొదలుకొని నేటి అఖిల్ దాకా కూడా ఈ రెండు కుటుంబాల మధ్య మంచి అనుబంధం ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. రీసెంట్గా తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్పై విమర్శలు చేస్తూ నాగచైతన్య సమంతాలని ఉద్దేశించి లేనిపోని ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు వాటిని ఖండిస్తూ మెగాస్టార్ చిరంజీవి గారు ట్వీట్ చేశారు. గౌరవనీయులైన మహిళా మంత్రి చేసిన అవమానకరణ వ్యాఖ్యలు చూసి నేను చాలా బాధపడ్డానంటే సంచలన వ్యాఖ్యలు చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి తాజాగా హీరోయిన్ సమంత వస్తున్నారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి వివరించున్నారట సమంత గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు కొండా సురేఖ షాక్లో ఉన్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా ఈ వ్యవహారంపై ఇప్పటికే టాలీవుడ్ ఆగ్రహంగా ఉంది. కేటీఆర్ను విమర్శించే క్రమంలో కొండా సురేఖ అక్కినేని ఫ్యామిలీ సమంతాల మీద దారుణంగా కామెంట్ చేసిన విషయం తెలిసిందే. మరోవైపు నాగ్, అమల, అఖిల, ఇక సమంత, నాగచైతన్య, నాని, ఎన్టీఆర్, ప్రకాష్ రాజ్, ఖుష్బు, ప్రభాస్ వంటి వారంతా కూడా మండిపడిన విషయం మనకందరికీ తెలిసిందే.